Hi friends, welcome to Radha computers hub అండి. ఈరోజు నేను photoshop లో ఫ్లెక్స్ డిజైనింగ్ ఎలా చేయాలి, టైలరింగ్ షాప్ వాళ్ళు ఈరోజు నాకు ఒకటి ఫ్లెక్స్ డిజైనింగ్ ఒకటి చేయమని ఇచ్చారండి. హైట్ వచ్చేసి ఏంటంటే 1.5, విడ్త్ వచ్చేసి 2.5. అప్పుడు రిజల్యూషన్ వచ్చేసి, రిజల్యూషన్ అంటే క్లారిటీ అనమాట, 500 పెట్టుకోవాలన్నమాట. హైట్ అంటే పొడవు, ఓకేనా, విడ్త్ అంటే వెడల్పు అనమాట. అది మనకి ఫస్ట్ ఎప్పుడైనా సరే ఫ్లెక్స్ డిజైన్ చేసేటప్పుడు ఏంటి అంటే మనకి హైట్ విడ్త్ అనేది మనం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనము డిజైనింగ్ అనేది చేసుకోవాలన్నమాట. నేను ఇంచెస్లో పెట్టుకున్నాను, అది డిజైనింగ్ చేశాను. అది ఎలా చేశాను ఏంటనేది చూడండి, నేర్చుకోండి అందరూ. మనం ఎప్పుడైనా ఏదన్నా ఫ్లెక్స్ డిజైన్ చేయాలనుకోండి, ఫస్ట్ దానికి మనకి బ్యాక్గ్రౌండ్స్ ఏం కావాలనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఒకటి టైలరింగ్కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్స్ పెట్టుకోవాలనుకుంటున్నాను కాబట్టి, ఆ బ్యానర్ తయారు చేయాలనుకుంటున్నాను కాబట్టి టైలరింగ్ షాప్కి ఏమేం కావాలి, దేవుడి బొమ్మలు కావాలా, లేకపోతే బ్లౌజెస్ కానీ, లేకపోతే డ్రెస్సెస్ కానీ, లేకపోతే బ్యాక్గ్రౌండ్స్ కానీ, ఇలాంటివన్నీ జేపీజీ ఫైల్స్ నెట్లో ఏంటి అంటే మనం సేవ్ చేసి ఉంచుకోవాలన్నమాట. అవి ఫోటోని సెలెక్ట్ చేసుకొని, ఇమేజెస్ సెలెక్ట్ చేసుకొని, మనకి టైలరింగ్ అయితే టైలరింగ్, నేను ఊరికే మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. టైలరింగ్ షాపు ఫ్లెక్స్ డిజైన్స్ అని అంటే ఆల్రెడీ డిజైన్ చేసిన మోడల్స్ ఏమన్నా ఉంటాయి కదా, అవి ఒకసారి కనపడతాయి చూడండి, అట్లా అనమాట. అంటే ఏంటంటే మనకి బయటకు మనం బజార్కి వెళ్ళినప్పుడు చూడండి ఇలా కనబడతా ఉంటాయి కదా. ఇదిగోండి ఇక్కడ చూడండి, శ్రీ ఆర్ఆర్ దేవి ఫ్యాషన్స్ అని, ఇదిగోండి ఇవన్నీ ఇట్లా ఉన్నాయి కదా, ఇలా అన్నమాట. ఇదిగోండి ఇమ్రాన్ లేడీస్ టైలర్స్ అని ఇట్లా ఉన్నాయి కదా. ఇవన్నీ ఏంటి అంటే ఇదిగోండి కొన్ని విజిటింగ్ కార్డ్స్ ఉన్నాయి, కొన్ని ఫ్లెక్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇందులో ఏమున్నాయి, బ్లౌజెస్, లేకపోతే ఫ్యాషన్గా ఇట్లాగా ఏదన్నా హీరోయిన్ ఫొటోస్ కానీ, ఇట్లా మనకి ఐడియా రావాలన్నమాట. ఇలా దేవుడి బొమ్మలు పెట్టుకోవడం కానీ, లేకపోతే ఇలా పేరు రాయడం కానీ, లేకపోతే ఇలా మిషన్ టైలరింగ్ మిషన్ ఫొటోస్ ఉంటాయి కదా అలా పెట్టడం కానీ, లేకపోతే బ్యాక్గ్రౌండ్స్ ఏమన్నా పెట్టడం కానీ, ఇలాంటివన్నీ మనకు ఒక ఐడియా రావాలన్నమాట. ఓకే ఇలా చేయాలి, ఇలా చేయాలి అని అనుకోవాలి. అనుకున్న తర్వాత అప్పుడు మనం ఏంటి అంటే తర్వాత ప్రాసెస్ అనేది చేసుకోవాలి. దీనికి ఏంటి మనకి ఇదిగోండి 3 బ్లౌజ్ డిజైన్స్ బ్యాక్గ్రౌండ్స్ ఇమేజెస్ కావాలి. ఇక్కడ వచ్చేసి ఒక అమ్మాయి ఫోటో కావాలన్నమాట. సో మనం వాళ్ళని అడగాలి, ఇలాగ 3 ఫొటోస్ కావాలి, అమ్మాయి ఫోటో పెట్టమంటారా లేదండి అని అడిగామనుకోండి, వాళ్ళ ఇష్టం అనమాట. వాళ్ళు పెట్టమంటే పెట్టచ్చు, లేకపోతే లేదు. నేను వాళ్ళని అడిగాను, వాళ్ళేమో అవసరం లేదండి, మామూలుగా బ్లౌజెస్ పెట్టమని చెప్పారనమాట. ఓకేనా. ఇప్పుడు నేను ఇదిగోండి న్యూ ఫైల్లోకి వెళ్ళాను, న్యూ ఫైల్ తీసుకున్నాను. న్యూ ఫైల్ వచ్చేసి ఇదిగోండి 2x3 అని ఉంది కదా. ఇప్పుడు చూడండి విడ్త్ హైట్ నేను ఇంచెస్ పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి విడ్త్ అంటేనేమో వెడల్పు అనమాట, హైట్ అంటే పొడవు, ఓకేనా. అది ఇదిగోండి 1.5 ఏమో హైట్ పెడుతున్నాను, 1.5 వాళ్ళు చెప్పారనమాట. వాళ్ళకి ఏంటంటే గోడలు కానీ లేకపోతే ఎక్కడైనా మన బోర్డు కానీ ఒక సైజు ఉంటుంది కదా, ఆ సైజ్ చెప్తారు. ఇంచెస్ పెట్టుకోవాలి. Width 2.5 inches, height 1.5 inches. నేను 7.0లోనే చేస్తున్నానండి, ఎందుకంటే తెలుగులో టైప్ చేయాలి కాబట్టి మనము 7.0నే తీసుకోవాలి అనమాట. ఓకేనా? సిఎస్లో కూడా CS, CS3, పిఎస్సిలో అడ్వాన్స్లో ఏంటి అంటే తెలుగు టైప్ చేయాలి అంటే మనకి కుదరదు అనమాట. మళ్ళీ తెలుగు టైప్ చేయాలంటే మళ్ళీ 7.0లోకి వెళ్ళాల్సిందే. సో నేను ఇదంతా ఎందుకులే అని ఫస్ట్ స్టార్టింగ్లోనే 7.0లో చేసేసాను అనమాట. ఇప్పుడు నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే ఈ ఎల్లో కలర్ని ఈ న్యూ ఫైల్ ఉంది కదా, దీనికి బ్యాక్గ్రౌండ్గా పెట్టాలనుకుంటున్నా. ఇదిగోండి ఇక్కడ న్యూ లేయర్ తీసుకున్నాను. ఇదిగోండి ఈ కలర్ ఇక్కడికి రావాలి అంటే ఆల్ట్ డిలీట్ కానీ ఆల్ట్ బ్యాక్ స్పేస్ కానీ అన్నామనుకోండి, ఫోర్గ్రౌండ్ కలర్ వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఫిల్టర్లోకి వెళ్ళి పిక్సలేట్లోకి వెళ్ళి మొజాయిక్లోకి కానీ లేకపోతే ఇదిగోండి ఇందులో ట్రై చేస్తున్నాను ఏమన్నా ప్యాచెస్ లాగా కానీ ఏదైనా డిజైన్ లాగా వస్తుందేమో, మరీ ప్లెయిన్గా ఉంటే బాగోదు కదా అని చెప్పి నేనేం చేస్తున్నానంటే ఇదిగోండి మళ్ళీ నాయిస్లో కానీ టెక్స్చర్లో కానీ ఇదిగోండి ఇక్కడ టెక్స్చర్లో ప్యాచ్ వర్క్ కానీ ఇదిగోండి ప్యాచ్ వర్క్ ఉంది కదా, ఓకే అన్నాను. ఇదిగోండి ఇలా ప్యాచెస్ లాగా వచ్చాయి అనమాట. ఓకేనా? ఇప్పుడు ప్లెయిన్గా లేకుండా ప్యాచెస్ ప్యాచెస్గా ఒక బ్యాక్గ్రౌండ్ అనేది క్రియేట్ చేసుకున్నాం అనమాట. ఓకేనా? ఇప్పుడు దీంట్లో మనం ఏదైనా టైప్ చేయాలంటే నేను టెక్స్ట్ టూల్ తీసుకున్నాను. వాళ్ళు ఏంటంటే మ్యాటర్ ఇస్తారు మనకి, ఆ మ్యాటర్ని మనం టైప్ చేయాలి. తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ అనమాట. మనం వాళ్ళు ఏదైతే ఇచ్చారో నేను 14 సైజ్ పెట్టుకొని ఇందులో టైప్ చేస్తున్నాను అనమాట. నేను టైప్ చేసేది ఏంటి అంటే ఇదిగోండి మాస్టర్, ఇదిగోండి టి పి, ఇదిగోండి ఊరికే డాట్స్ పెట్టాను ఎందుకంటే తెలుగులో టైప్ చేయాలి, అక్కడ దేవి అని చేయాలి. సో నేను చేయకుండా ఏం చేస్తున్నాను అంటే తెలుగులో చేయాలి అంటే మళ్ళీ నేను అనులోకి వెళ్ళాలన్నమాట. అంటే మనం కీబోర్డ్ని మార్చుకోవాలి, మనం వేరే కీబోర్డ్లోకి వెళ్ళాలన్నమాట, యాపిల్ కీబోర్డ్లోకి వెళ్ళాలి. సో అను స్క్రిప్ట్ మేనేజర్లోకి వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళకుండా ఇంగ్లీష్ వరకు టైప్ చేసేసాను. ఓకేనా? తర్వాత ఇంకొకటి ఏదన్నా తీసుకోవాలనుకోండి, ఇంగ్లీష్ అయితే దాన్నే ఆల్ట్ పట్టుకొని డ్రాగ్ చేసేసా. ఇదిగోండి ఇంగ్లీష్ అయితే, అదే ఇంగ్లీష్ కాదు తెలుగు అనుకోండి, దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు నేను తెలుగు ఫాంట్లోకి వెళ్ళి తెలుగు టైప్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ వాళ్ళు ఇంగ్లీష్ చెప్పారనుకోండి ఇంగ్లీష్లోనే టైప్ చేయాలి. ఇప్పుడు నాకు తెలుగు కావాలి, సో నేను తెలుగులోకి కన్వర్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. తెలుగులోకి రావాలి అంటే మనం ఏం చేయాలి, అనులోకి వెళ్ళి చేయాలన్నమాట. ఓకేనా? అను స్క్రిప్ట్ మేనేజర్ అని ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకొని ఇదిగోండి అను స్క్రిప్ట్ మేనేజర్, దాంట్లో అను స్క్రిప్ట్ మేనేజర్ సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ ఆల్ట్ షిఫ్ట్ టీ అంటే తెలుగు వస్తుంది అనమాట. అది సెలెక్ట్ చేసుకొని ఇదిగోండి కింద వైలెట్ కలర్లో మనకి సపరేట్గా ఇదిగోండి అను 7 అని ఓపెన్ అయింది కదా, అక్కడ ఇదిగోండి యాపిల్ అని రావాలన్నమాట మనకి. ఓకేనా? యాపిల్ అని సెలెక్ట్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ Apple, control alt shift T అంటే తెలుగు. ఇప్పుడు ఓకే అన్నాను, ఇక్కడే ఉండిద్ది బ్లూ కలర్లో. ఇప్పుడు దీన్ని నేను క్రాంతి అని ఒక ఫాంట్ పెట్టుకుంటున్నాను అనమాట. అది ఒక తెలుగు ఫాంట్ అనమాట. ఇదిగోండి షణ్ముఖ. ఓకేనా? ఇది మీరు టైప్ చేయాలి అంటే తెలుగు కూడా రావాలన్నమాట. నేను తెలుగు కూడా మీకు నేర్పిస్తాను. ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత తెలుగు నేర్పిస్తాను. ఎవరికైతే తెలుగు కావాలనుకుంటారో కింద కామెంట్ రూపంలో చెప్పండి, నేను తెలుగు కూడా స్టార్ట్ చేస్తాను. ఓకేనా? ఎలా తెలుగు టైప్ చేయాలి, తెలుగు లెటర్స్ ఎలా టైప్ చేయాలి అనేది మీకు ఎవరెవరికి కావాలో నాకు కింద కామెంట్ రూపంలో చెప్పండి, తెలుగు టైపింగ్ కూడా నేర్పిస్తాను. ఓకేనా? ఇదిగోండి షణ్ముఖ టైలరింగ్, కంట్రోల్ టీ అన్నాను, సైజు పెంచుతున్నాను చూడండి, అది ఇలా సైజు పెంచుకోవచ్చు. కంట్రోల్ టీ అంటే ట్రాన్స్ఫార్మ్ అనమాట. మనకు ఆ లేయర్లోకి వెళ్ళి కంట్రోల్ టీ అని అవి మనం ఆ పేజ్ వరకు సెలెక్ట్ చేసుకొని జూమ్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ స్వాచెస్ అని ఉంటుంది. స్వాచెస్ అనేది కలర్స్ అనమాట. మనం ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ మార్చుకోవచ్చు. బ్లాక్ కలర్ ఉంది కదా, అది కాకుండా ఇదిగోండి కలర్ మీద క్లిక్ చేసుకొని ఇదిగోండి మూటూలోకి వెళ్ళి ఆల్ట్ డిలీట్ అంటే ఆ కలర్ వస్తుంది అనమాట. అట్లాగా ఫ్రంట్ కలర్ రావాలంటే ఆల్ట్ డిలీట్, బ్యాక్ కలర్ రావాలంటే కంట్రోల్ డిలీట్ అనమాట. మళ్ళీ దాన్నే ఆల్ట్ పట్టుకొని డ్రాగ్ చేసి దీన్ని సెకండ్ దానికి మ్యాటర్ చేంజ్ చేస్తున్నాను. లేడీస్ టైలర్స్, లేడీస్ ఫ్యాషన్స్, అట్లా మన ఇష్టం ఏది కావాలనుకుంటే అలా టైప్ చేసుకుంటాం. ఓకేనా? మీరు మర్చిపోకండి, కింద తెలుగు ఎవరికైనా కావాలి అనుకుంటే కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా? ఇదిగోండి మీకు ఎవరికైనా ఫ్లెక్స్ డిజైన్ చేయాలనుకున్నా సరే, మీకు ఎవరికైనా కావాలి అన్నా కూడా మీకు కింద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఎవరికైనా కావాలన్నా కూడా ఫ్లెక్స్ డిజైన్ కానీ ఐడి కార్డ్స్ డిజైన్ చేయడం కానీ ఇవన్నీ మీకు చెప్తాను. ఓకేనా? చేస్తాం, కావాలంటే చేసి పెడతాను అనమాట. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు నాకు ఇంగ్లీష్ కావాలనుకోండి, ఇంగ్లీష్ని ఆల్ట్ పట్టుకొని డ్రాగ్ చేయాలి. తెలుగు కావాలనుకోండి, తెలుగుని ఆల్ట్ పట్టుకొని డ్రాగ్ చేయాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే ఇదే మనకి ఇంకొకటి వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు నాకు ఇక్కడ తెలుగు రావాలి, షాని సెలెక్ట్ చేసుకుంటున్నా. ఎందుకంటే మళ్ళీ నేను అనులోకి వెళ్ళి ఇలా చేయకుండా ఇక్కడ టీపీ దగ్గర డాట్స్ పెట్టాను కదా, అందుకని అక్కడ టీపీ దగ్గర టీపీ దేవి అని టైప్ చేయాలి ఇప్పుడు నేను. సో సెలెక్ట్ చేసుకొని ఇదిగోండి సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ షిఫ్ట్ గ్రేటర్ దెన్ అంటే ఫాంట్ పెరిగిద్ది అనమాట. ఓకేనా? వీకి గ్యాప్ వచ్చింది, వి దగ్గరికి వెళ్ళి కొంచెం తగ్గిస్తాను, ఒక్క నిమిషం.
ఇదిగోండి, ఓకేనా? ఇదిగోండి, కర్సర్ అక్కడ క్లిక్ చేసి బ్యాక్ స్పేస్ అంటే ఆ గ్యాప్ పోతుంది. ఓకేనా? ఇలా వచ్చింది Shanmukha tailoring works fashions, ladies fashions వచ్చింది కదా. ఇట్లా ఇలా మనం ప్రతిదీ సెలెక్ట్ చేసుకుంటూ టైప్ చేసుకుంటూ అది కూడా సెట్ చేసుకోవడం రావాలి మనకి. మూటులతో ఇలా జరుపుకోవడం. ఇదిగోండి, ఈసారి లేడీస్ ఫ్యాషన్స్ తీసేసి ఇంకా జిగ్జాగ్ చేయబడును ఇలా అనమాట. అదే చేయబడును, మీకు లెటర్స్ బా అంటే ఒక లెటరు, ను అంటే ఎల్ ఐ అట్లా అనమాట. ఇవి తెలియాలి మీకు, ఒత్తులు, ఆలు, మీకు గుణింతాలు ఇవన్నీ రావాలన్నమాట తెలుగు రావాలంటే. ఓకేనా? మీకు తెలుగు ఎవరికైనా కావాలి అంటే నా ఛానల్ని లైక్ చేయండి, కింద కామెంట్ రూపంలో చెప్పండి, తెలుగు కూడా నేర్పిస్తాను. ఓకేనా? ఇదిగోండి, జిగ్జాగ్ చేయబడును. ఓకేనా? అది మీకు ఇంకా నెంబరు, మాకు వీళ్ళు ఏపీ వాళ్ళకి ఏంటి అంటే టైలరింగ్ చేసే వాళ్ళకి ఒక నెంబర్ ఇచ్చారనమాట మనకి జిఎస్టీ లాగా. ఆ నెంబర్ కూడా ఇచ్చారు. ఆ నెంబరు అడ్రస్ కూడా టైప్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ నెంబర్ కూడా చేయాలి ఇప్పుడు. ఒక్క నిమిషం. ఇదిగోండి, దీన్నే మూటులతో, ఇదిగోండి మూటులతో ఆల్ట్ పట్టుకొని డ్రాగ్ చేస్తే అదే ఇంకొకటి వస్తుంది అనమాట. దీంట్లో టెక్స్ట్ టూల్ తీసుకొని ఇదిగోండి, అది ఇంగ్లీష్, మనకి తెలుగు, మీరు ఇంగ్లీష్ చేసేటప్పుడు తెలుగు తీసేయాలి, తెలుగు తీస్తేనే వస్తుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు నేను ఇంగ్లీష్ చేస్తున్నా కాబట్టి కింద తెలుగు అను తీసేసాను. ఇదిగోండి, ఇది నెంబర్ అనమాట. వాళ్ళకి షాప్ పెట్టుకోవడానికి ఈ నెంబర్ ఇచ్చారనమాట. ఎవరైనా వస్తే ఈ నెంబర్ చెప్పమని చెప్పారంట. సో ఆ నెంబర్ ఇచ్చారనమాట. ఆ నెంబర్ కూడా రాయమని చెప్పారంటే మనకి జిఎస్టీ లాగా. ఓకేనా? ఇదిగోండి, ఇట్లా నెంబర్ ఇచ్చారు. ఇప్పుడు ఇటువైపు ఎంటర్ కొట్టాలి మనం, ఈ మధ్యలో ఎంటర్ కొట్టకూడదు. మధ్యలో ఎంటర్ కొడితే ఏమవుతుంది అంటే రెండో లైన్లోకి వస్తాం అనమాట. ఈ మధ్యలో లైన్లో ఈ చివరి ఉంది చూడండి, న్యూమరికల్ కీప్యాడ్ దగ్గర ఎంటర్ ఉంటుంది కదా, ఆ ఎంటర్ కొట్టారనుకోండి అప్పుడు మీకు ఏమవుతుందంటే అక్కడ సెట్ అవుతుంది. అప్పుడు కంట్రోల్ టీ అని ఆల్ట్ షిఫ్ట్ పట్టుకొని అలా తగ్గించుకొని అక్కడికి సెట్ చేయాలి. అలా కంట్రోల్ టీ ఆల్ట్ షిఫ్ట్ ఇలా తగ్గించుకోవాలన్నమాట. ఓకేనా? అది ఇప్పుడు ఇంకొకటి కింద అడ్రస్ రావాలి. ఇదిగోండి, ఆల్ట్ పట్టుకొని దీన్ని డ్రాగ్ చేసా. మళ్ళీ టెక్స్ట్ టూల్ తీసుకొని ఇక్కడ క్లిక్ చేసి అడ్రస్ టైప్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? Door number 4, text tool, already text టూలే కదా ఇది.
ఇప్పుడు వరకు నేను ఇంగ్లీష్లో చేశాను కదా, తెలుగు కావాలి. సో నేను ఏం చేశానంటే షా సెలెక్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చి పేస్ట్ చేసేసాను. ఎందుకంటే మళ్ళీ ఆ ఫాంట్లోకి వెళ్ళకుండా, క్రాంతిలోకి వెళ్ళకుండా ఇప్పుడు ఇలా సెలెక్ట్ చేసుకొని మళ్ళీ అనులోకి వెళ్ళి అను ఫాంట్ అని సెలెక్ట్ చేసుకోవాలి. గుర్తుంది కదా, మీరు ఏదైనా తెలుగు చేయాలి అంటే అను అనేది ఉండాలన్నమాట. అను స్క్రిప్ట్ మేనేజర్ అనేది ఉండాలి. ఇది ఏంటంటే మనకి అను మీరు ఎక్కువ ఈ అను వాడితే ఏంటంటే పట్టుకుంటారండి. అందుకనే డిటిపి చేసేటప్పుడు, తెలుగు చేసేటప్పుడు ఏంటంటే అను వాళ్ళది కొనుక్కోవాలన్నమాట. కొనుక్కుంటేనే అది మనకి 10,000 అలా ఉంటుంది అనమాట. అది కొనుక్కుంటేనే చెయ్యాలన్నమాట, లేకపోతే చెయ్యకూడదు అది. అందుకని ఏంటంటే డిటిపి సెంటర్స్లో తెలుగు అనేది కంపల్సరీ కొనుక్కుంటారు. ఓకేనా? ఇదిగోండి అజీజ్ ఖాన్ వీధి, సాలిపేట. ఓకే, మద్రాస్ నుంచి వస్తారనమాట. ఒకవేళ మనము డిటిపి చేయబడును అని తెలుగులో బోర్డు పెట్టుకున్నాం అనుకోండి, వచ్చేసేసి వాళ్ళు డబ్బులు కట్టమని చెప్తారనమాట. వాళ్ళు మనం డబ్బులు కట్టలేదనుకోండి, మన సిస్టమ్స్లో తెలుగు తీసేస్తారనమాట. ఓకేనా? మీకు తెలియదని చెప్తున్నాను అనమాట. అందుకని తెలుగు అనేది నేర్పించరు. నేను అనుకుంటున్నాను తెలుగు, అందుకనే మనకి చెప్పరేమో, పట్టుకుంటారని చెప్పరేమో అని అనుకుంటున్నాను. ఇప్పుడు నాకైనా ఏమైనా ప్రాబ్లం అయిద్దేమో తెలియదు, మరి నేనైతే చెప్తున్నాను మరి. ఓకేనా? ఇదిగోండి, అను వాళ్ళు ఏమన్నా పట్టుకుంటారేమో అని భయం అనమాట. నేను ఆల్రెడీ కొనుక్కున్నాను, మేము షాప్ పెట్టినప్పుడు ఇన్స్టిట్యూట్ అనమాట. అప్పుడు డిటిపి ఇదిగోండి, నేను ఇప్పుడు దీనికి వైట్ కలర్ అప్లై చేస్తున్నాను చూడండి. బెవల్ అండ్ ఎంబోస్లో స్ట్రోక్ వైట్ ఇచ్చాను చూడండి. ఇదిగోండి, అది స్ట్రోక్ అంటాం దాన్ని, స్ట్రోక్ వైట్ ఇచ్చాను. ఇది ఇప్పుడు అదే స్ట్రోకు, అదే వైట్ స్ట్రోక్ వచ్చింది కదా, రావాలంటే కాపీ అనాలన్నమాట. కాపీ లేయర్ స్టైల్ అని తర్వాత పేస్ట్ లేయర్ స్టైల్స్ అన్నాం అనుకోండి, అక్కడ మనం ఏదైతే స్ట్రోక్ ఇచ్చామో మిగతా అన్నిటికీ పేస్ట్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం అక్కడ స్ట్రోక్ ఇచ్చాము, వైట్ స్ట్రోక్ ఇచ్చాను, దాని మీద రైట్ క్లిక్ చేశాను, కాపీ లేయర్ స్టైల్ అన్నాను, వేరే దాంట్లోకి వెళ్ళి పేస్ట్ లేయర్ స్టైల్ అన్నాను. ఓకేనా? అప్పుడు అదే ఫాంట్ అదే స్టైల్, అంటే ఫాంట్ అదే ఉంటుంది, నార్మల్గా స్ట్రోక్ ఉంటుంది కదా, వైట్ స్ట్రోక్ అన్నిటికీ అదే వచ్చింది చూడండి. ఓకేనా? అలా అనమాట. ఇప్పుడు మనకి ఏమేం కావాలి, ఇమేజెస్ కావాలి. ఇమేజెస్ అంటే ఫొటోస్ అట్లాంటివి కావాలన్నమాట. ఓకేనా? ఫొటోస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను ఇది సెట్ చేస్తున్నాను, కంట్రోల్ టీ అని ఇదిగోండి జూమ్ చేస్తున్నాను ఇలాగా. అది ఓకేనా? ఇలా ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా లేడీస్ ఫ్యాషన్స్. ఇప్పుడు నాకేం కావాలి అంటే కొన్ని బ్యాక్గ్రౌండ్స్ కానీ, లేకపోతే ఈ బ్లౌజెస్ కానీ, లేకపోతే ఏమైనా కావాలి అంటే అవి సెట్ చేసుకొని ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇటు ఇటు గ్యాప్ ఉంది కదా, అటు ఇటు పెట్టాలి. ఒకవేళ దేవుడి ఫోటోలు ఎవరైనా పెట్టమన్నారనుకోండి, పైన దేవుడి ఫోటో కూడా పెట్టచ్చు అనమాట. ఓకేనా? అది ఇప్పుడు నేను మళ్ళీ గూగుల్లోకి వెళ్తున్నాను. ఇదిగోండి ఇక్కడ మనకి బ్లౌజ్, ఇదిగోండి ఇలాంటి బ్లౌజెస్ కావాలి, ఇలాంటి హీరోయిన్ ఫొటోస్ కానీ, ఏదన్నా డ్రెస్సెస్ ఫొటోస్ కానీ, లేకపోతే చీరలు శారీస్ ఫొటోస్, బ్లౌజెస్, లేకపోతే ప్యాంటీస్, అట్లా మనం ఏది కావాలనుకుంటే అవి సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే బ్లౌజ్ డిజైన్స్ మోడల్స్ అని కొడుతున్నాను గూగుల్లో. బ్లౌజ్ మోడల్స్ ఇమేజెస్ అని టైప్ చేస్తున్నాను. ఇదిగోండి వచ్చినాయి కదా, అందులో మంచిది ఒకటి సెలెక్ట్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి వీటిలో మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. మీకు ఇది నచ్చింది అనుకోండి, ఇది సెలెక్ట్ చేసుకోండి, అట్లా అనమాట. మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఇది నచ్చలేదు, లేకపోతే ఇంకా మీకు ఇష్టం అనమాట, ఏది కావాలంటే అది. నాకు ఇది నచ్చలేదు అంటే ఫుల్ రావాలి, ఫుల్ అయితే కనపడదు. ఇదిగోండి ఇది బాగుంది కదా, వైలెట్ కలర్. ఇదిగోండి రైట్ క్లిక్ చేసి సేవ్ ఇమేజ్ యాజ్ అనాలి. నేను ఆల్రెడీ ఒక ఫోల్డర్ అనేది క్రియేట్ చేసుకున్నాను. ఆ ఫోల్డర్లోకి వెళ్ళి ఇదిగోండి టైలర్ బ్యాక్గ్రౌండ్స్ అని పెట్టుకున్నాను, అందులో 1 అని పెడుతున్నాను. ఓకేనా? సేవ్. ఓకేనా? ఒక బ్లౌజ్ అయిపోయింది. ఇంకోటి ఏంటి అంటే లంగా జాకెట్ పెట్టమన్నారు అనమాట. పిల్లలకి లంగా జాకెట్ కుడతారు కదా, అది కూడా కుడతారంట, అది పెట్టమన్నారు. సో నేనేం చేశానంటే లంగా జాకెట్ చిన్నపిల్లలు ఉంటాయి కదా, అది టైప్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఆ మోడల్స్ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి లంగా జాకెట్ ఇమేజెస్ అని పెట్టాను, మోడల్స్ డిజైన్స్ వచ్చాయి కదా. ఇందులో మీ ఇష్టం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏది కావాలనుకుంటే అక్కడ మనకి సెట్ అయ్యేది ఏది కావాలనుకుంటే అది సెట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అది ఇదిగోండి మీకు ఏది కావాలో అది. పాప బొమ్మ కావాలనుకుంటే పాప బొమ్మ పెట్టుకోవచ్చు, లేదు ఫుల్ డ్రెస్ కావాలంటే ఫుల్ డ్రెస్, లేకపోతే కుట్టినంత వరకే కావాలనుకుంటే కుట్టినంత. ఇదిగోండి రైట్ క్లిక్ చేశాను, సేవ్ ఇమేజ్ యాజ్ అన్నాను. ఇప్పుడు 2 సెలెక్ట్ చేసుకొని సేవ్ అన్నాను. ఓకేనా? ఇప్పుడు నేను ఆ రెండు ఫోటోల్ని తీసుకొని అక్కడికి రావాలి. తీసుకొని రావాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, ఆ రెండు ఫోటోల్ని ముందు ఇదిగోండి రెండు సెలెక్ట్ చేసుకొని ఇదిగోండి ఇందులోకి డ్రాగ్ చేసేసాను. ఇదిగోండి వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లో రెండు మోడల్స్లో మనం ఈ బ్యాక్గ్రౌండ్ ఈ బ్లౌజ్ని సెలెక్ట్ చేయాలి. ఓకేనా? పెన్ టూల్ తీసుకోండి. పి అంటే పెన్ టూల్ అనమాట. టూల్స్లో పి అనండి. పి అన్న తర్వాత ఇప్పుడు మీకు ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సెలెక్ట్ చేసుకోండి. పి అదిగోండి పెన్ టూల్లో ఇదిగోండి, ఇది pen tool. Pen tool select చేసుకొని ఆ బ్లౌజ్ అంతా సెలెక్ట్ చేసేసుకొని ఇదిగోండి ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. పెన్ టూల్ ఎప్పుడు ఏంటంటే ఇదిగోండి ఇలా కలర్ వచ్చింది చూడండి, అలా రాకూడదు అనమాట. ఇప్పుడు మళ్ళీ పెన్ టూల్కి వెళ్తున్నాను చూడండి, ట్యాబ్ అనండి, కీబోర్డ్లో ట్యాబ్ అంటే మీకు పెన్ టూల్ వస్తాయి. అదిగోండి రెండో దాంట్లో ఉండాలి, ఎప్పుడైనా పెన్ టూల్లో రెండో దాంట్లో ఉండాలి, ఓకేనా. ఇదిగోండి ఇలా ఆప్షన్స్ ఉంటాయి, ప్రతి ఒక్క టూల్కి ఒక ఆప్షన్ ఉంటుంది కదా, ఆప్షన్ బార్ అనేది ఉంటుంది. ఆప్షన్స్లో ఇదిగోండి పెన్ టూల్లో రెండో దాంట్లో ఉండాలి. ఇదిగోండి ఇలా సెలెక్ట్ చేస్తున్నాను ఇలా, ఓకేనా. ఇదిగోండి ఇది, ఇదిగోండి ఇలా సెలెక్ట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు సెలెక్ట్ చేసినంత వరకు కట్ చేసుకొని దాని వరకు అక్కడ పెట్టుకోవాలన్నమాట. కంట్రోల్ ప్లస్ అంటే జూమ్ చేసుకున్నాం, జూమ్ చేసి కట్ చేయాలి ఎప్పుడైనా సరే. చిన్నగా ఉండి కట్ చేశారనుకోండి మీకు కట్ చేసినట్టు తెలుస్తుంది అనమాట. సో మనం ఏం చేయాలంటే కంట్రోల్ ప్లస్ అంటే జూమ్ అవుతూ ఉంటుంది, ఎంత జూమ్ చేసి కట్ చేస్తే అంత నీట్గా ఉంటుంది అనమాట ఫోటో. ఇదిగోండి కంట్రోల్ మైనస్ అంటే తగ్గుతుంది, కంట్రోల్ ప్లస్ అన్నాను అనుకోండి జూమ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇదిగోండి బ్లౌజ్ సెలెక్ట్ చేశాను, ఇదిగోండి ఇదిగోండి అయిపోయింది, సెలెక్ట్ చేసేసాను. కంట్రోల్ ఎంటర్ అనండి, కంట్రోల్ ఆల్ట్ డి అంటే ఫెదర్ 1.5 ఇస్తున్నాను, 1 కూడా ఇవ్వచ్చు, ఓకేనా. తర్వాత మూటూలతోటి మూటూలు తీసుకొని దాని వరకే క్లిక్ చేసి డ్రాగ్ చేస్తే ఆ బ్లౌజ్ వరకు ఇక్కడ వస్తుంది. మ్యాజిక్ వ్యాండ్, నాలుగోది మ్యాజిక్ వ్యాండ్ అనమాట. మనం ఆల్రెడీ క్లాస్లో ప్రీవియస్ క్లాస్లో నేర్చుకున్నాము. ఆ మ్యాజిక్ వ్యాండ్ కూడా సెలెక్ట్, ఇదిగోండి కంట్రోల్ టీ అని తగ్గిస్తున్నాను. తగ్గించిన తర్వాత ఇదిగోండి ఆ వైట్ పోవాలి అంటే మ్యాజిక్ వ్యాండ్ తీసుకొని అందులో వైట్ సెలెక్ట్ చేసుకుంటే పోతుంది. ఈ లోపు ముందు సెట్ చేస్తున్నాను, కంట్రోల్ టీ అంటే అదిగోండి magic wand delete, select delete అయిపోయింది కదా. ఇప్పుడు కంట్రోల్ టీ అనండి, మళ్ళీ తగ్గించుకోండి, ఇక్కడ సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి కంట్రోల్ ట్యాబ్ అంటే అందులోకి వెళ్ళిపోతాం. ఈసారి మ్యాజిక్ వ్యాండ్తో సెలెక్ట్ చేసేసాను చూడండి, పెన్ టూల్తో లేకుండా. ఇట్లా కూడా చేయొచ్చు, కాకపోతే చూసుకోవాలి ఒక్కొక్కసారి సరిగా అవ్వదు. ఇదిగోండి వచ్చింది కదా. కంట్రోల్ షిఫ్ట్ I అనండి, అంటే ఇన్వర్స్ సెలెక్షన్ అనమాట. మళ్ళీ కంట్రోల్ ఆల్ట్ డి అంటే ఫెదర్ 1.5 ఇచ్చి మూటులు తీసుకొని ఇక్కడ డ్రాగ్ చేసేసుకొని కంట్రోల్ టీ అంటే ట్రాన్స్ఫార్మ్ అనమాట. ఆల్ట్ షిఫ్ట్ పట్టుకొని మనకి పెంచుకోవాలనుకుంటే పెంచుకోండి, తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోండి, అట్లా అనమాట. ఇలాగా, ఓకేనా. ఇది కంట్రోల్ టీ అంటే ట్రాన్స్ఫార్మ్, ఆల్ట్ షిఫ్ట్ పట్టుకొని ఇలా తగ్గించుకోవాలి, కార్నర్ పట్టుకొని తగ్గించుకోవాలి అనమాట, మధ్యలో తగ్గించకూడదు. ఇదిగోండి ఇలా బాగుంది ఇలాగా. ఇప్పుడు జిగ్జాగ్ చేయబడును అనేది అది స్పెషల్గా కనపడాలనుకోండి, దానికి సపరేట్గా ఇంకో షేప్ తీసుకొని ఆ షేప్లో కూడా పెట్టుకోవచ్చు కావాలంటే. అది ఎలాగో చూద్దాము. బ్యాక్గ్రౌండ్ మార్చుకోవాలి, మొత్తం ఎల్లో కలర్ ఉంది, బ్యాక్గ్రౌండ్ మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. నేను ఇప్పుడు షేప్లో జిగ్జాగ్ చేయబడును అనేది వేరే షేప్లో పెట్టాలనుకుంటున్నాను. ఈ షేప్లో లాస్ట్ కస్టమ్ షేప్స్లోకి వెళ్ళి లాస్ట్లో ఇదిగోండి మీకు ఏ సింబల్, ఇదిగోండి రౌండ్ది కావాలనుకోండి రౌండ్ తీసుకొని సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను అది క్లిక్ చేసుకొని ఇదిగోండి ఇలా డ్రాగ్ చేసుకున్నాను. ఇది ఇప్పుడు మనం ఇందాక పెన్ టూల్ సెలెక్ట్ చేసాం కదా, అట్లాగే ఇది పాత్ సెలెక్ట్ అయ్యిద్ది అనమాట. ఈ పాత్ నుంచి మామూలుగా రావాలి అంటే కంట్రోల్ ఎంటర్ కొట్టాలి. ఇప్పుడు వేరే లేయర్ తీసుకొని అందులో కలర్ అప్లై చేసుకుంటే దాని వరకు ఆ షేప్ వరకు ఒక ఇమేజ్ అనేది సెలెక్ట్ అవుతుంది అనమాట. వచ్చింది కదా. ఇప్పుడు కంట్రోల్ డి అంటే డీసెలెక్షన్. ఇప్పుడు మూవ్ టూల్ తీసుకొని ఇలా డ్రాగ్ చేసుకొని ఈ జిగ్జాగ్ చేయబడును అని ఉంది కదా, ఇదిగోండి ఇది కొంచెం జూమ్ చేస్తున్నాను. ఈ జిగ్జాగ్ చేయబడును దాని దగ్గరికి తీసుకెళ్ళి టెక్స్ట్ టూల్ తీసుకొని చేయబడుని డివైడ్ చేసేసి ఈ బాక్స్లో పెట్టేసి ఈ డోర్ నెంబర్ని అటు పెడుతున్నాను చూడండి ఒకసారి. ఇదిగోండి జిగ్జాగ్ చేయబడును తగ్గించాను కార్నర్ పట్టుకొని. ఇప్పుడు ఇది ఇటువైపు జరిపాను. ఇదిగోండి టెక్స్ట్ టూల్ తీసుకుని ఎంటర్ కొట్టేసి కంట్రోల్ ఏ అనండి, మొత్తం సెలెక్ట్ అవుతుంది. ఆల్ట్ పట్టుకొని యారో కీస్ ఉంటాయి కదా, అప్ యారో క్లిక్ చేయండి. అప్పుడు అదిగోండి అలా కిందకు వచ్చేస్తాయి అనమాట. అంటే లైన్కి లైన్కి గ్యాప్ అనమాట. మళ్ళీ పెంచుకోవాలనుకుంటే మళ్ళీ సెలెక్ట్ చేసుకుని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. ఓకేనా. ఇప్పుడు కంట్రోల్ టీ అంటే ట్రాన్స్ఫార్మ్. ఇదిగోండి ఇట్లా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు గ్యాప్ పెరగాలనుకోండి, మళ్ళీ టెక్స్ట్ టూల్ తీసుకొని ఆల్ట్ పట్టుకొని ఇలా యారో కీస్ తోటి కిందకి అన్నారనుకో, అప్పుడు అది కిందకి సెలెక్ట్ అవుతుంది అని కిందకి జరిగిద్ది అనమాట. అది ఇదిగోండి ఇక్కడ సరిపోయేటట్టు ఇది జరుపుతున్నాను ఇలా. ఇప్పుడు ఈ జిగ్జాగ్ చేయబడును అనేది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది మరి దగ్గర దగ్గరికి ఉంది, అది కూడా చేద్దాం ఉండండి. ఇదిగోండి ఇది ఎప్పుడు ఆటో సెలెక్ట్ లేయర్లో ఉండాలి. ఇదిగోండి ఇందులో టెక్స్ట్ టూల్లోకి వెళ్ళి ఆల్ట్ పట్టుకొని ఇదిగోండి డౌన్ యారో క్లిక్ చేస్తే అప్పుడు గ్యాప్ వస్తుంది అనమాట. ఓకేనా. మీకు కావాలనుకుంటే కలర్స్ మార్చుకోవచ్చు, బ్లూ కలర్ మార్చుకోండి, గ్రీన్ కలర్ మీ ఇష్టం అనమాట. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్స్ చక్కగా మార్చుకోవచ్చు అనమాట. ఇంకా ఎంతకన్నా మీరు కూడా ఇంకా నీట్గా చేయొచ్చు. ఓకేనా. ఇలా ఇంకా ఏమైనా కావాలనుకోండి అవి సెలెక్ట్ చేసుకోవాలి. బ్యాక్గ్రౌండ్ నేనేంటంటే ఎల్లో బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, అలా కాకుండా వేరే బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ బ్యాక్గ్రౌండ్లో ఇదిగోండి ఈ బ్యాక్గ్రౌండ్ ఒకటి సెలెక్ట్ చేసుకొని సేవ్ ఇమేజ్ యాజ్ అని ఇదిగోండి ఇది కూడా సేవ్ చేస్తున్నాను. ఈ ఇమేజ్ని సేవ్ చేసుకున్న ఇమేజ్ని ఇదిగోండి సెలెక్ట్ చేసి ఇదిగోండి ఈ బ్యాక్గ్రౌండ్ని ఓపెన్ చేస్తున్నాను. ఆ బ్యాక్గ్రౌండ్ ఇక్కడ పెట్టాలి. చూడండి ఎలా పెడుతున్నాను. మూటులతో ఇలా డ్రాగ్ చేసేస్తున్నాను. చూడండి ఎలా ఉందో. సెలక్షన్ తీసేసేయండి. కంట్రోల్ డి అంటే సెలెక్ట్ పోయింది. ఇప్పుడు కంట్రోల్ టీ అంటే ట్రాన్స్ఫార్మ్. ఆల్ట్ షిఫ్ట్ పట్టుకొని ఇదిగోండి ఇలా పెంచుకోండి. ఓకేనా? ఇలా ఇప్పుడు ఈ కలర్ బాగుంది. ఇప్పుడు నాకు కార్నర్స్ ఎల్లో కావాలనుకోండి, సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఇలా ఉంది కదా, ఎరేజర్ తీసుకొని లైట్గా కార్నర్స్ వరకు ఇటువైపు అటువైపు పైన కింద ఇటు సైడ్ ఇంకా లైట్గా ఎరేజ్ చేసామనుకోండి, అది కూడా ఏంటంటే రఫ్గా ఉండకూడదు. ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట. కొంచెం జూమ్ చేసేసుకొని లైట్గా ఇలా ఎరేజ్ చేసామనుకోండి, అదిగోండి అలా లైట్గా చేయాలి, మరీ ఎక్కువ చేయకూడదు. ఇందాక చేసినట్టు థిక్గా ఉంటుంది అనమాట. అలా కాకుండా ఇదిగోండి ఇలా, ఇది ఒక మోడల్, ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అదే కింద కావాలనుకోండి కింద కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు ఇలా ఇలా. ఓకేనా? ఇట్లా మనం ఎలా కావాలనుకుంటే అలా ఇలా ఎరేజ్ చేసుకొని ఇదిగోండి ఇవన్నీ సెట్ చేసుకోవడం రావాలి. మూటులతో ఇలా డ్రాగ్ చేసుకొని ఇదిగోండి ఇలా సెట్ చేయడం, ఆ రెండింటిని సెట్ చేయడం ఇట్లా అనమాట. ఇట్లా తెలియాలి మనకి. ఓకేనా? అదే ఇదిగోండి ఇది అడ్రస్, ఈ ఫోన్ నెంబరు. ఇదిగోండి ఫోన్ నెంబర్ ఇవ్వలేదు, మామూలు ఈ నెంబర్ ఇచ్చారు. ఇదిగోండి డ్రెస్, ఇది వచ్చి బ్లౌజ్ ఇలా. ఇదిగోండి ఇవి సెట్ చేయడం రావాలి మనకి. ఇదిగోండి ఇది కలర్ మార్చుకోవచ్చు ఇలా. ఇదిగోండి ఇలా సెట్ చేసుకోవడమే, మనం సెట్ చేసుకోవడమే అనమాట. ఎలా బాగుంటుంది ఏంటి అనేది చూసుకొని, ఎక్కడ బాగుంటుంది ఏంటో చూసుకొని దాన్ని సెట్ చేసుకోవడం మనకి రావాలన్నమాట. మీకు సెట్ చేయడం రాలేదనుకోండి ఇంకా ఉపయోగం ఏమి ఉండదు కదా. అది ఎక్కడ పెడితే బాగుంటుంది, రైట్ సైడ్ పెడితే బాగుంటుంది, ఇటు సైడ్ దేవుడి ఫోటోలు అనుకోండి పైన పెడతారు, స్టార్టింగ్లో సెంటర్లో పెడతారు. ఇవి అంతా ఇటువైపు కానీ ఇటువైపు కానీ లేకపోతే బాక్స్ లాగా పెట్టి బాక్స్లోనే 2-3 మోడల్స్ ఉంటాయి కదా, ఆ మోడల్స్ అట్లా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఓకేనా? ఇట్లా సెట్ చేసుకొని ఇదిగోండి ఇలా ఇలా సెట్ చేసుకొని చేసుకోవాలన్నమాట. ఈ జిగ్జాగ్ కూడా కలర్ మార్చుకోవచ్చు. ఓకేనా? ఇలా ఇలా అంతా సెట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇది ఇలా మొత్తం మనం ఇవన్నీ డిజైన్ చేయడము, వేరే ఫోటోలు ఇక్కడ పెట్టి ఇలా మనకి బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవడం, కలర్ మార్చడము, ఇదిగోండి ఇలా బ్యాక్గ్రౌండ్ చేసుకోవడం, ఇలా ఫోటోలు పెట్టడం, షేప్స్ పెట్టడం, షేప్స్లో కలర్ అప్లై చేయడం, ఫాంట్ మార్చడం, ఫాంట్ కలర్ పెట్టడం, ఇలా ఇవన్నీ తెలియాలన్నమాట. ఇదిగోండి ఇదిగోండి ఇది నేను ఇక్కడ వరకు సెలెక్ట్ చేసి కంట్రోల్ పట్టుకొని క్లిక్ చేసుకొని ఇదిగోండి ఈ కలర్ పెట్టాను. నాకు ఈ వైట్ బాగాలేదు, సో వైట్ తీసేసి బ్లాక్ అప్లై చేస్తున్నాను స్ట్రోక్. ఇదిగోండి బ్లాక్ సెలెక్ట్ చేసుకొని ఓకే అంటున్నాను. ఇదిగోండి కావాలనుకుంటే పెంచుకోండి, లేకపోతే లేదు, ఇలా అనమాట. దీనికి కూడా నేను బ్లెండింగ్ ఆప్షన్స్ అప్లై చేసుకుంటున్నాను అనమాట ఇట్లాగా. అది ఓకేనా? అది ఇంతే, చాలా ఈజీగా ఉంటుంది. 2-3 సార్లు చేస్తే బాగానే వచ్చేస్తుంది అనమాట. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తెలుగు కావాల్సిన వాళ్ళు కింద కామెంట్ రూపంలో మాకు తెలుగు కావాలి అని కామెంట్ పెట్టండి, అప్పుడు నేను తెలుగు టైప్ చేయడం నేర్పిస్తాను. ఓకేనా? మా ఛానల్ని, ఎడ్యుకేషన్ ఛానల్స్ని మీరందరూ ఎంకరేజ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you friends. నేను ఫైల్ని సేవ్ చేస్తున్నాను చూడండి. జేపీజీలో సేవ్ చేయాలి, పిఎస్డిలో సేవ్ చేయాలన్నమాట. రెండిట్లో సేవ్ చేస్తున్నాను. ఫైల్లోకి వెళ్ళి ఫోల్డర్లోకి వెళ్ళి సేవ్ అని, సేవ్ అనేది పిఎస్డిలో చేయాలి, జేపీజీలో చేయాలన్నమాట. జేపీజీలో చేస్తేనేమో లేయర్స్ ఉండవు, ఫోల్డర్స్ మామూలుగా పిఎస్డిలో చేస్తేనేమో మనకి ఇవి ఉంటాయి, లేయర్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అదే జేపీజీలో అయితే లేయర్స్ కూడా ఉండవు అన్నమాట. ఓకేనా? బాయ్.
Audio Jungle.